క్రైస్తవులకి లోకం పెడుతున్న పేరేందమ్మా? చెప్పండి. సాధారణంగా మన క్రైస్తవుల్ని ఎగతాళి చేస్తూ ఫేస్బుక్లలో, ట్విట్టర్స్లలో, ఇన్స్టా పేజీలలో, యూట్యూబ్లలో రకరకాలైనటువంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ మీద క్రైస్తవుల్ని బాగా ట్రోలింగ్ చేస్తూ క్రైస్తవుల్ని పేరు పెట్టి పిలుస్తున్నారు. ఏం పేర్లు పెట్టారు మనకి? గొర్రెలు, గొర్రె బిడ్డలు. ఏంటది? గొర్రెలు, గొర్రె బిడ్డలు. మీకు ఎప్పుడైనా అవమానంగా అనిపించింది అట్లా? నాకెప్పుడూ అవమానంగా అనిపించలే. మనల్ని గొర్రెలని పిలిచినప్పుడు అవహేళన చేస్తూ మన మీద మీమ్ పేజెస్ క్రియేట్ చేసి ఓ పుంకాను పుంకలుగా వదిలిపెడతా ఉంటారన్నమాట. కుప్పలు కుప్పలుగా ఆ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ అన్నిట్లో కూడా కుప్పలు కుప్పలుగా మీమ్స్, కుప్పలు కుప్పలుగా ట్రోలింగ్స్, కుప్పలు కుప్పలుగా ఎగతాళి చేస్తూ గేలి చేస్తూ పేజీలు క్రియేట్ చేసి వదిలిపెడుతున్నారన్నమాట. ఈ గొర్రె బిడ్డలని గొర్రెలని పిలిచినప్పుడల్లా చాలామంది తెగ బాధపడుతుంటారు, అయ్యో ఇంత అవమానకరంగా మాట్లాడుతున్నారు, గేలి చేసి ఎగతాళి చేసి మాట్లాడుతున్నారు అనిపిస్తుంది. కానీ నేను పర్సనల్గా ఎప్పుడు ఈ మాటలు చదివి ఆ మీమ్ పేజెస్ చూసి ఎప్పుడు నేను పెద్దగా ఫీల్ కాలేదు. నేను ఎప్పుడు ఫీల్ కాలేదు. ఎందుకంటే దేవుని వాక్యం ప్రకారము అమ్మా దేవుని బిడ్డలు, ప్రత్యేకించి సంఘ విశ్వాసులు దేంతో పోల్చబడ్డారు? దేంతో పోల్చబడ్డారు? గొర్రెలతోనే పోల్చబడ్డారు. ఆయన మనకి కాపరిగా ఉన్నాడు. నేను గొర్రెలకు మంచి కాపరి, తన గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును. నాకేమి పెద్దగా అభ్యంతరం అనిపించలే. ఎందుకంటే అలంకారంగా మాట్లాడితే ఫిగరేటివ్ లాంగ్వేజ్లో బైబిల్ కూడా మనల్ని గొర్రెలుగానే సంబోధిస్తుంది. గొర్రెలు ఎవరికి పెద్దగా హాని చేసే జంతువులు. One of the most domestic animals. Domestic animals అన్నిట్లో కూడా, పెంపుడు జంతువులన్నింటిలోకెల్లా అన్నిట్లోకెల్లా ఇంకా ఎక్కువ సాధు జంతువు ఏంటంటే గొర్రె. పెద్దగా ఎవరికి కీడు కానీ హాని కానీ చెయ్యని వ్యక్తి గుడ్డిగా నమ్మి అనుసరించేటటువంటి జంతువు ఏంటంటే గొర్రె. కాబట్టి పెద్దగా మనం బాధపడాల్సిన అవసరము లేదు. యేసయ్య బోధలు నమ్ముతున్నందుకు గాను, యేసయ్య బోధలు విశ్వసిస్తున్నందుకు గాను, యేసయ్య చెప్పే మాటలు నమ్ముతున్నందుకు గాను లోకం మనల్ని తోలనాడుతుండవచ్చు. బైబిల్ పట్టుకొని చర్చికి వస్తున్నందుకు గాను, సంఘానికి వెళ్తున్నందుకు గాను, విశ్వాసంలోకి వచ్చి బ్యాప్టిజం తీసుకున్నందుకు గాను, లేదా విశ్వాసంలోకి వచ్చిన తర్వాత నువ్వు ఇష్టపడి బైబిల్ పేరు పెట్టుకున్నందుకు గాను లోకం నిన్ను తూలనాడుతుండవచ్చు. గొర్రె మరియు గొర్రె బిడ్డ అని నిన్ను పిలుస్తూ ఉండవచ్చు. దానికి మన కిరీటాలు ఏమైనా రాలిపోతాయా?
దేవుడిచ్చే బహుమానాలను తగ్గిపోతాయా? తగ్గిపోతాయమ్మా? దీనికి నిజంగా బాధపడాల్సిన అవసరం ఉందా? ఆవేదపడాల్సిన అవసరం ఉందా? మనసు కష్టపెట్టుకోవాల్సిన అవసరం ఉందా? ఏం లేదు. నవ్వాలి, వెళ్ళిపోవాలి. ఎందుకంటే మన శత్రువు మనల్ని దూషించేవాడు బాగా గాయపడాలంటే మనం కూడా నువ్వు పంది బిడ్డ అంటే వాడి గాయం కాదు. వాడు నన్ను గొర్రె బిడ్డ అన్నాడు కాబట్టి నేనేమనాలి? నువ్వు పంది బిడ్డ అనాలి. ఇది కాదు మన బైబిల్ బోధించేది కదమ్మా. మనం ఏం చేయాలి? వాడు గొర్రె బిడ్డ అనగానే మనం నవ్వేసి వెళ్ళిపోవాలా. వాడికి పిచ్చి పట్టుంది. ఏంది నేనేంట్రా, నేనేంటి వీడిని గొర్రె గొర్రె బిడ్డ అని చెప్పేసి అంటుంటే కోపం రావాల్సింది పోయి, ఆవేశపడాల్సింది పోయి, వీడేంటి నవ్వెళ్ళిపోతున్నాడు? ఏయ్ ఆగు, ఊకే నవ్వెళ్ళిపోతున్నావేంది? నువ్వు నవ్వెళ్ళిపోతేట్టా? నువ్వు నవ్వెళ్ళిపోకూడదు, నీకు కోపం రావాలి, నువ్వు ఆవేశపడాలి, నువ్వు కూడా ఏదో ఒకటి అనాలి, అది నాకు కావాలి. అప్పుడేంటి చూసిర్రా, వీళ్ళంట దేవుని బిడ్డలంట, వీళ్ళంట యేసయ్య బిడ్డలంట, ఇగో ఇట్లా మాట్లాడుతున్నారని చెప్పేసి మళ్ళీ దాని మీద ఇంకొక మేం పేజీ క్రియేట్ చేయాలి, మళ్ళీ అదొక వీడియో బయట వదిలిపెట్టాలి. ఇగో చూసిర్రా, యేసుప్రభు దేవుని బిడ్డలంట వీళ్ళు, చర్చి పోయేటోళ్ళంట వీళ్ళు ఇంత చండాలంగా మాట్లాడుతున్నారు, అంతకుముందు వాడేం మాట్లాడిండు అనేది పెట్టడు, ఇగో వీళ్ళు ఇలా మాట్లాడుతున్నారని పెడతాడు. ఇదంతా ఎందుకు? మనం ఏం చేద్దాము, వాడు ఏమన్నా సరే మనం ఏం చేయాలమ్మా? నవ్వాలి, వెళ్ళిపోవాలి. జుట్టు బిక్కుంటా మొదలు పెడతాడనమాట. మనం ఎప్పుడు కూడా యేసుక్రీస్తు ప్రభులు వారు ఎప్పుడు కూడా వీళ్ళతోటి ఎదురుబడి వాగ్వాదానికి ఎప్పుడు దిగల. దిగాడా? కనీసం పిలాతు ముందైనా వాగ్వాదం చేసిండా? హేరోదు ముందు వాగ్వాదం చేసిండా? ప్రధాన యాజకుడు అన్నా ముందు కానీ కయప ముందు కానీ వాగ్వాదం చేసిండా? ఎప్పుడైనా యేసయ్య వాగ్వాదం చేసిండా? వాళ్ళు మాట్లాడడం నువ్వు అట్లా ఈయన ఇట్లా అట్లా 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 అని ఓ చేతులన్నీ పారేసుకొని శాపించడము, ఆయన మీద నేరారోపణ చేయటము, ఈయన మాత్రము నవ్వేసి అయిపోయిందా నాకు చాలా పనుంది నేను వెళ్ళాలని చెప్పి వెళ్ళిపోవటం. ఏ ఏందయ్యా నువ్వు మాట్లాడకుండా పోతున్నావు అంటే, మీరు మాట్లాడారు కదా సార్, నాకు చాలా పనుంది నేను వెళ్ళాలి అంటే. ఇది చాలమ్మా శత్రువు జుట్టు పీక్కోవడానికి, ఇది చాలమ్మా శత్రువు తలబగల కొట్టుకోవడానికి, ఇది కాదం ఇది చాలమ్మా శత్రువు కింద మీద పడి బొర్లడానికి. మనం ఒక్క మాట అనాల్సిన అవసరము లేదు. మనం ఎప్పుడూ కీడుకు ప్రతి కీడు చేసేటోళ్ళము కాదు. యేసుక్రీస్తు ప్రభుల వారి బోధలనే వీళ్ళు ఏం చేశారంటే నోరు మూపించే ప్రయత్నం చేసి ఏదో రకంగా ఆయన మీద పొలిటికల్ ఒత్తిడి తీసుకొచ్చి ఏం చేశారని నోరు మూద్దామని ప్రయత్నం చేశారు. మరి ప్రయత్నం ఫలించిందా?
ఆనాటి నుంచి ఈనాటి వరకు దేవుని బిడ్డల యొక్క నోరు మూయించటానికి, దేవుని వాక్యం ప్రకటించే వారి యొక్క నోరు మూయించటానికి ప్రయత్నాలు నిర్విరామంగా జరుగుతూనే ఉన్నాయి, జరుగుతూనే ఉన్నాయి. కారణాలు ఏవైనా, వాటికి మూలాలు ఎక్కడున్నా ఇవన్నీ ఇగో దేవుని వాక్యము ప్రకటించబడకుండా దేవుని సేవకుల యొక్క నోరు మూపించే ప్రయత్నం ఒకటి బలంగా జరుగుతుందనేది గణాంకాలు చెబుతున్నటువంటి సత్యం. భయపడదామా? భయపడదామా? పిరికి వాళ్ళగా పారిపోదామా? ఏం చేద్దాము? ఎప్పట్లాగానే ఏం చేద్దాం? నవ్వేసి నాకు చాలా పని ఉంది, నేను వెళ్ళాలి అని వెళ్దాం. మన పని మనము చేసుకుంటా వెళ్ళిపోవటమే ప్రియులారా. సంఘము ఆనాటి నుండి ఈనాటి వరకు నిలబడటానికి గల కారణం ఏంటంటే, ఎంత దాడి జరిగినా సంఘం ఎప్పుడూ ఎదురుదాడి చేయలేదు. దేవుని మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎప్పుడు మనం ఎదురుదాడి చేసిన వాళ్ళము కాము, ఎప్పుడు మాటకి మాట అన్న వాళ్ళము కాము, దూషణకు ప్రతిగా దూషించిన వాళ్ళము కాము, రక్తానికి ప్రతిగా రక్తం చిందించిన వాళ్ళము కాము, హింసకు ప్రతిగా హింసను చేసిన వాళ్ళము కాదు, కనీసం ప్రేరేపించిన వాళ్ళం కూడా కాదు. వాక్యానుసారంగా మనం ఏం చేస్తామంటే, అయ్యా వీళ్ళు ఏం చేస్తున్నారో వీళ్ళకి తెలియదు, వీళ్ళని క్షమించమని ప్రార్థన చేసి అక్కడి నుంచి మనం వెళ్ళిపోతున్నాం. ఇది క్రీస్తు విరోధులకు, వాక్య విరోధులకు మింగుడు పడినటువంటి విషయం ఏంటంటే మన యొక్క ఓర్పు. శత్రువుకి మింగుడు పడినటువంటి విషయం ఏంటమ్మా? శత్రువు ఓర్చుకోలేని విషయం ఏంటమ్మా? శత్రువు సహించలేని విషయం ఏంటమ్మా? ఎదురుదాడి కాదు, ప్రతిదూషణ కాదు, ఏంటది? ఓర్పు. ఎవరైనా సరే శత్రువు భరించలేంది, శత్రువు సహించలేందంటే ఎదుటివాని యొక్క ఓర్పును సహించలేడు, ఎదుటివాని యొక్క నిశ్శబ్దాన్ని సహించలేడు. అరే నేనెంతగా రెచ్చగొట్టినా, నేనెంతగా మాట్లాడినా, నేనెంతగా దూషించినా తను పట్టించుకోదేంటి, తను రెచ్చిపోదేంటి, తను కూడా నాలాగా మాటలు జారదేంటి, తను కూడా ఆవేశపడదేంటి, తను కూడా ఆవేశపడడేంటి అని అశాంతితో అసమాధానంతో రగిలిపోతుంటాడట. మన మౌనాన్ని బట్టి. మన మౌనం, మన ఓర్పే శత్రువుకి నాశనం. దేవునికి స్తోత్రం. మన మౌనం మరియు మన ఓర్పు శత్రువుకి నాశనం. తిరిగి మనం దాడి చేయాల్సిన అవసరము లేదు.